ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
హైదరాబాద్ వ్యాప్తంగా ఎంటైర్ ముసురు పట్టిన వాతావరణం అయితే కనిపిస్తోంది. మొత్తం సిక్స్ జోన్స్కి కూడా కంప్లీట్గా ఆ ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అండ్ ఓవరాల్ హైదరాబాద్ చూడొచ్చు మీరు. Hyderabad inner ring road, outer ring road వరకు కూడా వాతావరణం ఎలా ఉందో ఆ ఇమేజ్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మొత్తం అంతా ముసురు పట్టినట్టుగా మేఘావృతమై ఉంది సిటీ అంతా కూడా. రాత్రి నుంచి కూడా వర్షం పడుతూనే ఉంది. కంప్లీట్గా ఈ జోన్ అంతా కూడా మీరు గమనించవచ్చు. ఈ ఈ బ్లూ కలర్ అండ్ ఈ లైట్ బ్లూ కలర్ కనిపిస్తున్న ఏరియా అంతా కూడా కంప్లీట్గా మేఘావృతమై ఉంది. అండ్ ఆగి ఆగి వాన పడుతూనే ఉంది. కొన్ని కొన్నిసార్లు పెద్ద మొత్తంలో పడుతుంది. మొత్తం ఎంటైర్ సిక్స్ జోన్స్కి వాతావరణం ఆ ఎల్లో అలర్ట్ జారీ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో నగర వ్యాప్తంగా కంప్లీట్గా వాన పడుతోంది. దానికి సంబంధించిన అప్డేట్స్ ఇవి. సో ఒకసారి మీరు చూడొచ్చు, twenty sixth morning four thirty టూకి ఏమిటి సిచ్యువేషన్ అనేది దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఓవరాల్గా మొత్తం హైదరాబాద్ అంతా కూడా మేఘావృతమైంది. ఈ ఇంపాక్టే ఈవెన్ ఎయిర్పోర్ట్ మీద కూడా పడింది. రాకపోకలకు టేకాఫ్కి ల్యాండింగ్కి ఇబ్బంది పడి కొన్నింటిని విజయవాడ డైవర్ట్ చేసి అక్కడి నుంచి పంపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఆరెంజ్ అలర్ట్ కూడా తెలంగాణ వ్యాప్తంగా కొన్ని చోట్ల ఉంది. సో ఆ ఇంపాక్ట్ హైదరాబాద్లో కొన్ని ఏరియాలకు కూడా పడచ్చు. బట్ ఓవరాల్గా ఎల్లో ఎల్లో అలర్ట్ అయితే సిక్స్ జోన్స్కి కనిపిస్తోంది. సో ఈ దీంతోనే ఈవెన్ పోలీసులు కూడా సూచిస్తున్నారు, ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశాన్ని ఇవ్వండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. తద్వారా ఈ ట్రాఫిక్ జామ్స్ లేకపోతే అంటువార్డ్ ఇన్సిడెంట్ జరగకుండా ఉండేందుకు చూసుకునే విధంగా చేయాలి అని చెప్పేసి చూస్తున్నారు. హెచ్ జిహెచ్ఎంసీ, హైడ్రా ఇతర కీలక శాఖలన్నీ కూడా అప్రమత్తంగా ఉన్నాయి. చాలా అవసరమైతే తప్పితే ఇళ్ల నుంచి బయటకు రావద్దంటూ అలర్ట్స్ ఇస్తుంది వాతావరణ శాఖ, అలాగే జిహెచ్ఎంసీ.